ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరి, బాలయపల్లి, డక్కిలి మండలాల్లో ఎమ్మెల్సీ పట్టభద్రుల పోలింగ్ కేంద్రాల్లో ఓటింగ్ సజావుగా కొనసాగుతోంది. పోలింగ్ కేంద్రాల్లో అధికారులు భారీ ఏర్పాట్లు చేయడంతో ఉదయం నుంచే ఓటర్లు స్వేచ్ఛగా ఓటు వేస్తున్నారు. ఉపాధ్యాయులు, పట్టభద్రులు ఓటు వేసేందుకు కేంద్రాల వద్దకు చేరుకుంటున్నారు. ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమైన ఓటింగ్ సాయంత్రం నాలుగు గంటల వరకు కొనసాగనుంది. వెంకటగిరి, బాలయపల్లి, డక్కిలి మండలాల్లో ఉపాధ్యాయులు మూడు వందల ఇరవై మూడు, పట్టభద్రులు ఐదు వేల రెండు వందల తొంభై ఎనిమిది మంది తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. మరోవైపు ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ కేంద్రాల వద్ద టీడీపీ, వైసీపీ పోటాపోటీగా ప్రచారం నిర్వహించారు. మొదటి ప్రాధాన్యత ఓటు హక్కు తమ అభ్యర్థికే వెయ్యాలని ఓటర్లను ప్రలోభాలకు గురి చేస్తున్నారు ఇరు పార్టీల నేతలు. అధికారులు, పోలీసుల కళ్ళెదుటే ఓటర్లను ప్రలోభ పెడుతున్నా పట్టించుకోకపోవడంపై పలువురు విమర్శలు వ్యక్తమవుతున్నాయి.
మొత్తం పది మండలాలకు సంబంధించి ముప్పై ఆరు పోలింగ్ పోలింగ్ స్టేషన్లలో అంటే పది టీచర్స్ కాన్స్టిట్యున్సీ పోలింగ్ స్టేషన్లు, ఇరవై ఆరు గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ పోలింగ్ స్టేషన్స్ ప్రశాంతంగా ఇన్ టైంలో ఎనిమిది గంటల కల్లా అన్ని మండల మండల కేంద్రాల్లో ఈ యొక్క పోలింగ్ అనేది స్టార్ట్ అవ్వడం జరిగింది. ప్రశాంతంగా పోలింగ్ అనేది జరుగుతూ ఉంది. ఇప్పుడు ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎక్కడికక్కడ బందోబస్తు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఎవరైనా ఏదైనా జరిగితే మాత్రం ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకోవడం ఖాయము. అది అందరికీ కూడా తహసీల్దార్స్కు, ఎంపీడీఓస్కు అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ప్రిసైడింగ్ ఆఫీసర్స్ అందరినీ కూడా కూడా ఎవరైతే ఏజెంట్ ఉన్నారో, కంటెస్టింగ్ క్యాండిడేట్ కావచ్చు, వాళ్ళ ఏజెంట్ కావచ్చు, ఎవరైతే నియామకం చేశారో వాళ్ళను ఎక్కడ ఇబ్బంది లేకుండా వాళ్ళందరినీ కూడా అలో చేయమని చెప్పడం జరిగింది. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే వెంటనే కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కావలి రెవెన్యూ డివిజన్ పరిధిలో ఓటర్లు కావచ్చు, ప్రిసైడింగ్ ఆఫీసర్స్ కావచ్చు, ఏ ఇష్యూస్ అయినా కానీ ఇమ్మీడియట్గా ఫోన్ల మీదనే రిజాల్వ్ చేయడానికి ప్రణాళికలు పెట్టుకుంటున్నామని తెలియజేయడం. కావలి రెవెన్యూ డివిజన్ మొత్తం పది మండలాలకు సంబంధించి ముప్పై ఆరు పోలింగ్ పోలింగ్.